మమ్మీ కొన ఊపిరితో ఉంటే కూడా మమ్మీ చున్నీ తీసుకొని అక్క ఇచ్చిందంట. అక్క చున్నీ ఇస్తే ఆయన తీసుకొని మమ్మీ కొన ఊపిరితో ఉండే లేచి కూర్చుందంట మమ్మీ. నాకు దెబ్బ తాకిందని వెనకాల చూసుకుంటుంది. నేను చూసిన మమ్మీని అప్పుడు వాళ్ళు మమ్మీ కనిపించకు అని చెప్పారు. అయితే నాకు భయమైంది, నిజంగా వాళ్ళు చెప్పినట్టు ఏమన్నా అయిద్దేమో అనేసి. నేను ఒక అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్క ఏం చేసిందంటే వాళ్ళే ఒప్పుకుంటారు, ఇట్లా పోయేటప్పుడు చున్నీ అన్న చేతికి ఇచ్చిన, చున్నీ అన్న చేతికి ఇస్తే మమ్మీ కూర్చుంటే మమ్మీ మెడకేసి గట్టిగా లాగితే మమ్మీ జన్మ ఇలా పడిపోయింది. నాకు వచ్చి ఏం చెప్పారంటే మమ్మీ బేస్మెంట్ లో నీళ్ళు చల్లినాము, చల్లి ఇట్లా అన్నాక చూసి అని పడిపోయింది ఇట్లా నాకు అబద్ధం చెప్పి అందరు నన్ను మోసం చేసి అమ్మ నెక్ దగ్గర కూడా అమ్మ చైన్ ఉంటే అమ్మ చైన్ పట్టుకొని కూడా ఇట్లా టైట్ చేసిర్రు. ఆ చైన్ కూడా తెగిపోయి ఉంది మమ్మీది, ఇప్పుడు లోపల ఉంది అది నా దగ్గర. ఆ చైన్ తెగిపోయి ఉంది, ఆ చైన్ ని కూడా టైట్ చేసి పట్టుకున్నారు. ముగ్గురు కలిసి హత్య చేసేసిర్రు.